అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 30వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. అను వెళ్ళిన వైపే అందరూ చూస్తూ టిఫిన్ తింటారు. వెళ్ళి రేవతి విషయం చెప్పి వచ్చి వాళ్ళు వస్తానన్నారని చెప్తుంది అను. ఇంకా చాలే చేసింది తిను అని అంటాడు కార్తీక్. సైలెంట్గా కూర్చొని తింటుంది అను. ఆ తర్వాత పాలు తీసుకొని స్నూపీకి పోస్తుంది. నువ్వే కరెక్ట్ బావా అక్కకి, లేదంటే ఆనందంతోనే కడుపు నింపుకుంటుంది పిచ్చిది అని అంటుంది కార్తీక్కి మాత్రమే వినిపించేలా దివ్య. నిజమే, కాస్త ఐడియాస్ చెప్పవే, మీ అక్కని ఎలా పడేయాలో అని అడుగుతాడు. ఒక అబ్బాయి అయుండి ఇలాంటి ఐడియాస్ అడుగుతారు, ఆ మాత్రం తెలీదా? తెలిస్తే నాకు ఈ తంటాలు దేనికి అని అంటాడు. సరేలే ఐడియా వద్దులే, కానీ అను ఈరోజు శారీ కట్టుకునేలా చెయ్యని అంటాడు కార్తీక్. అమ్మో ఇంకేదైనా చెప్పు, అక్కని శారీ అని మాత్రం అడగకు, అస్సలు కట్టదు, నా మాట అస్సలు వినదు బావా. ఈ 4 ప్లేసెస్లో ఎక్కడికి వెళ్దాం సెలెక్ట్ చేయి బావా అని అంటుంది దివ్య. అయితే నాకు శారీ హెల్ప్ చేయి అని అంటాడు. చీర కట్టించడం మాత్రం నా వల్ల కాదు, అయినా నువ్వే అడగొచ్చు కదా బావ, నీ మాట వింటుంది, అచ్చం కుక్కపిల్లలాగా అని అంటే కమాండింగ్గా కట్టేస్తే ఏం బాగుంటుంది, ఇష్టంగా కట్టాలి కదా అని అంటాడు. నేను చెప్పానని కాదు, నా కోసం కట్టుకోవాలి అని అంటాడు. ఇంకా సుమిత్ర హరిగారు రెడీ అవ్వడానికి వెళ్తారు. అను కూడా వెళ్తుంటే చెప్పని సైగ చేస్తాడు కార్తీక్ దివ్యకి. దివ్య చెప్పదు, అను వెళ్ళిపోతుంది. సరేరా ప్లేసెస్ అన్న చూద్దామని ఇద్దరు సోఫాలో కూర్చొని ప్లేసెస్ సెర్చ్ చేస్తారు. కాస్త దూరంలో ఒక పెద్ద ఎగ్జిబిషన్ లాంటిది ఉంది. అన్ని type games, shopping, giant wheels, water falls అన్నీ కూడా ఉంటాయంటాడు కార్తీక్. ఆ ఓకే బావా అక్కడికే వెళ్దాం అంటుంది. ఈలోపు సుమిత్ర హరి గారు కూడా వస్తారు. మీరు రెడీ అవ్వండిరా అని అంటే అప్పుడే రెడీ అయ్యి డోర్ తీసుకొని వస్తుంది అను బయటికి. పింక్ కలర్ షిఫాన్ శారీ కట్టుకొని చాలా సింపుల్గా రెడీ అయ్యి మేకప్ లేకుండా తలకి టవల్ చుట్టి దివ్య కార్తీక్ అనుని అలా చూసి ఒకరు మొహారొకరు చూసుకుంటూ ఉంటారు. అక్క నువ్వు చీర కట్టావా అని అంటుంది దివ్య. ఆ అవునే, బాలేదా, తీసేయినా అని అంటే అస్సలొద్దు అని అంటారు ఇద్దరు ఒకేసారి. అక్క చాలా బాగుంది ఉంచుకో అని అంటుంది దివ్య. అలాగే నువ్వు వెళ్ళి రెడీ అవ్వుపో అని అంటుంది. నేను అత్తమ్మ రూమ్లో రెడీ అవుతా బావా, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు అని అంటుంది దివ్య. కార్తీక్ని ఇరికించేశావు కదే, ఈ చీర కట్టుకొని కార్తీక్ ముందు ఒక్కదాన్నే ఎలా ఉండగలను అసలు అని అనుకుంటుంది అను. దివ్య అటు వెళ్ళి కార్తీక్ ఇటు వెళ్ళి రెడీ అవుతారు. అను లోపలికి వెళ్లకుండా తప్పించుకుందామంటే అను వెళ్ళి రెడీ అవ్వు అమ్మా అని అంటారు హరిగారు. తప్పక బెడ్రూమ్లోకి వెళ్ళి తల తుడుచుకొని జడ వేసుకోబోతూ ఉంటే కార్తీక్ స్నానం చేసి టవల్తో అప్పుడే వస్తాడు. అనుకి టెన్షన్గా అనిపించింది. అసలు కార్తీక్ని చూడదు, జడ వేసుకుంటూ ఉంటుంది. చేతులు పైకి పెట్టి జడ వేసుకోవడంతో అను నడుము క్లియర్గా కనిపిస్తుంది.
అక్కడే ఉన్న కార్తీక్కి అబ్బా ఏమన్నా ఉందా, నా కోసమే పుట్టినట్టుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు తననే చూస్తూ. ఇంత అందంగా ఎలా పుట్టావే అసలు, ఇంకా సేపు ఇలాగే ఉంటే ఏం చేస్తానో నాకే తెలియదు, నిన్ను ఇలా చూస్తూ ఉంటే కంట్రోల్లో ఉండటం లేదు, చాలా కష్టం రా అని అనుకుంటాడు కార్తీక్. ఇంతలో అను కార్తీక్ వైపు చూస్తే టక్కున పక్కకి తిరిగి మళ్ళీ అను అద్దం వైపు చూడగానే అనునే చూస్తాడు కార్తీక్. ఎంతసేపైనా సరే అలాగే చూడాలనిపిస్తుంది, భలే ముద్దుగా ఉంటావే అసలు నువ్వు. ఇంతలో అను వచ్చి కబోర్డ్లో ఉన్న బట్టలు తీసి కార్తీక్ ఇచ్చి వెళ్తుంటే శారీ బాగుంది అని అంటాడు. Thanks Karthik అని అంటుంది. ఏంటి రోజు సడన్గా చీర కట్టావు అని అంటాడు. ఎందుకో కట్టాలనిపించింది, నీకు ఇష్టం లేదంటే చెప్పు కార్తీక్ తీసేస్తాను అని అంటుంది అను. చాలా బాగుంది కానీ ఏదో తగ్గింది అని అంటాడు కార్తీక్. ఏంటది కార్తీక్? అది ఇలా రా అని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న కుంకుమ తీసుకొని అను నుదుటి మీద పెడతాడు కార్తీక్. అను ఒక క్షణం కళ్ళు మూసుకుంటుంది. బొట్టు పెట్టి ఇప్పుడు బాగున్నావు అని అంటాడు. ఈ రోజు చాలా హ్యాపీ కార్తీక్ నేను, నువ్వు ఫస్ట్ పెడితేనే పెట్టుకుందామని నేను ఆగిపోయాను, కానీ ఈరోజు నువ్వే పెట్టావు, ఇంకా రోజు పెట్టుకుంటానని మనసులో అనుకొని సరే రెడీ అవ్వని వెళ్ళిపోతుంది. వెళ్తున్న అనుని అలాగే చూస్తూ ఉంటాడు కార్తీక్. నేను నీతో మాట్లాడుతున్నప్పుడల్లా నీ కళ్ళతో ఏదో నాకు చెప్తున్నట్లుగా ఉంటుంది, మనసులో ఏమనుకుంటుందో బయటికి చెప్పొచ్చు కదా, లోపల దాచుకోకపోతే. అయినా ఆ అవకాశం నేను ఎప్పుడు ఇచ్చానులే నీకు తనకి అని అనుకుంటూ అను వెళ్ళి రేవతి వాళ్ళకి కాల్ చేస్తే మేము డైరెక్ట్గా లొకేషన్కే వచ్చేస్తామని అంటారు. ఇక కార్తీక్ కూడా రెడీ అయి వస్తే అందరూ కలిసి బయలుదేరుతారు. కార్తీక్ హరి గారు ముందు కూర్చుంటే అను, దివ్య, సుమిత్ర గారు వెనక కూర్చుంటారు. ఇంకా ఆ ప్లేస్కి వెళ్ళాక అందరూ కార్ దిగుతారు. చాలా పెద్ద ఓపెన్ ఏరియా అది. అక్కడ చాలా రకాల games, bangles, market shopping, water falls, దేనికదే ఇండివిజువల్గా అన్నీ కూడా ఉంటాయి. సుమిత్ర, హరి గారు ఇద్దరు రేవతి వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళని తీసుకురావటానికి పక్కకు వెళ్తారు. కార్తీక్ వీళ్ళ దగ్గరే ఉంటాడు. ఆ ప్లేస్ చూడటానికే చాలా బాగుంటుంది. అక్క భలే ఉంది కదా ఈ ప్లేస్ అని అంటుంది దివ్య. ఆ బాగుంది అని అంటుంది అను. అక్క అటు చూడు, అక్కడ ఫుల్ షాపింగ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఈ రోజు నువ్వు నాకు చాలా కొనిపెట్టాలి, అలాగే ఏం కావాలో తీసుకో దివ్య అని అంటుంది. మా మంచి అక్క అని అనుని హక్ చేసుకొని నువ్వు ఏం కావాలో తీసుకో, నేను నీకు కొనిపెడతాను అని అంటుంది. సరే అంటుంది అను. నువ్వు చూస్తూ ఉండు, నేను రేవతి వాళ్ళ దగ్గర వెళ్ళొస్తాను అని అంటుంది. అసలు మీ అక్కకి ఏమంటే ఇష్టం? చాలా ఉన్నాయి కానీ ఇది అని చెప్పదు బావా, మీకేం చెప్పి ఉండదు, నేను అడిగితే కదా అసలు అని అనుకుంటాడు కార్తీక్. అక్కకి ఏమంటే ఇష్టం అంటే బిర్యానీ, ఐస్ క్రీమ్, దోశ, స్వీట్స్లో గులాబ్ జామ్, పాయసం, అలాగే అమ్మ చేతి కాఫీ అంటే చాలా ఇష్టం. బ్యాంగిల్స్, శారీ ఇలా చాలానే ఉన్నాయి బావా, ఇవన్నీ నాకు తెలుసని కూడా దానికి తెలియదు. నాన్న ఎప్పుడూ ఏది అడగకుండానే ఆయన ఇష్టానికి ఏదో ఒకటి తెస్తారు. ఎప్పుడు నా కోసమే ఏదైనా సరే తీసుకుంటుంది, అది దాచుకున్న మనీతో. ఇంకా కొన్ని ఇయర్స్గా ట్యూషన్స్ చెప్తున్నాము, ఆ మనీతోనే నాకు అమ్మకి ఏదో ఒకటి తీసుకుంటుంది అక్క.
నాకు బిర్యానీ ఇష్టమని తెస్తుంది కానీ తనకి ఇష్టమని నేను తింటున్నానని తెలియదు దానికి. ఇది కావాలని ఇప్పటిదాకా ఏమీ కూడా అడగలేదు. నాకేం కావాలన్నా చిటికలో తెచ్చిచ్చేస్తుంది. అది ఎంత కష్టమైనా సరే. ఒకసారి ఒక ఫోన్ కావాలన్నాను అని 1 మంత్ హాఫ్ డే కాలేజ్కి వెళ్ళి మిగిలిన టైం పార్ట్ టైం జాబ్ చేసి ఈ సెల్ ఫోన్ కొనిచ్చింది. ఇదే నా ఫస్ట్ ఫోన్, బెస్ట్ ఫోన్ అని అంటుంది దివ్య. అమ్మో, మీ అక్కలో చాలా క్వాలిటీసే ఉన్నాయిగా అయితే అని అంటాడు కార్తీక్. అన్నిటికన్నా ఎక్కువగా నచ్చితే వాళ్ళ కోసం ఏమైనా చేస్తుంది, ప్రాణమైనా ఇస్తుంది. అలాగే వాళ్ళ కోసం కొండంత బాధనైనా కంట్లో కాదు గుండెల్లోనే దాస్తుందని అంటుంది. Thanks నీ వజ్రాన్ని నాకు ఇచ్చినందుకు అంటాడు కార్తీక్. హలో బావా, మీరు పెళ్లి చేసుకున్నారంటే అది నా అక్క ఎప్పటికీ అని దివ్య అంటే ఇద్దరు నవ్వుకుంటారు. ఇంకా ఇద్దరు రేవతి వాళ్ళు ఎక్కడో చూద్దాం పదా అని వెళ్తారు. అను రేవతి దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నావు అని అడిగితే రేవతి వచ్చి అనుని హక్ చేసుకొని సూపర్ వదిన నువ్వు అని అంటుంది. ఇదిగో ఇలా ఉన్నానని అంటుంది అను. చాలా బాగున్నావు అని అంటుంది రేవతి. ఇంకా ఏంటే కబుర్లు అని అంటుంది అను. ఏముంది వదిన, ఈ మధ్య నిద్ర కరువైంది బాగా, ఇప్పుడే ఇక్కడ బెడ్ వేసినా పడుకుంటాను అని అంటుంది. ఏయ్ మరీను ఎందుకు అని అంటుంది. నిజంగా వదిన, మీ బ్రదర్ అసలు నిద్రపోనివ్వడం లేదు నన్ను. అవ్వా ఆపవే నువ్వు మరీను. అయ్యో నిజంగా ఆ రోజు భయంగా ఉంది అన్నావుగా, అది ఆ రోజు. ఇప్పుడు పూర్తిగా భయం పోయింది అంటుంది రేవతి. నా సంగతి సరే, నువ్వు చెప్పు వదిన, మీకు కూడా రోజునా అని అంటుంది. హా అని నోటికి చెయ్యడ్డు పెట్టుకుంటుంది. ఛీ ఏంటి ఆ మాటలు, నువ్వు దివ్యలాగా తయారయ్యావు, ఇప్పుడు మాట్లాడకపోతేనే తప్పు వదిన అంటుంది. నాకొద్దమ్మా ఈ గోల, నేను పోతున్నానని అను అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అన్రొమాంటిక్ వదిన, మా అన్నయ్య ఎలా వేగుతున్నాడో నీతో ఏంటో అని అనుకుంటుంది రేవతి. అను వెనక్కి తిరిగి రేవతిని ఒకసారి చూసి వెళ్ళిపోతుంది. ఆ చూపులో ఏదో తెలియని చెప్పలేని బాధ కనిపిస్తుంది రేవతికి. వదిన అని అంటూ అను వెనకాలే రేవతి వెళ్తుంది. కానీ అను అదంతా వదిలేసి అందరి దగ్గరికి వెళ్ళి అందరితో మాట్లాడుతుంది. రేవతి అను దగ్గరికి వెళ్ళి చిన్నగా వదిన సారీ, నేనేదో జోక్గా అన్నానని అంటుంది. ఏయ్ పిచ్చా, నేనేమీ అనుకోలేదు, లేదు నువ్వు ఫీల్ అయ్యావు అని అంటే అస్సలు లేదు, ఏమీ ఆలోచించుకు పద అని అన్నీ చూద్దామని అంటుంది అను. ఎవరికి ఏది నచ్చితే అది కొనుక్కోండి అని అంటాడు కార్తీక్. అందరూ ఫోన్ దగ్గర పెట్టుకుని వెళ్ళండి ఎటు వెళ్ళినా అని అంటాడు. నేను అటు వెళ్తున్నాను అని అను ఒకవైపు వెళ్ళిపోతుంది. అను ఫీల్ అయ్యిందని రేవతికి అర్థమైంది. కానీ ఏమీ చేయలేదు. తన అన్నయ్య కండిషన్ తెలిసి కూడా తను అనుని అలా అన్నందుకు చాలా ఫీల్ అవుతుంది. అను అక్కడ ఉన్న అందరికీ దూరంగా వెళ్ళి బాగా కష్టంగా దాచుకున్న బాధని కన్నీళ్ళ రూపంలో బయటికి తెస్తుంది. నిజమే, నేను నిజంగా కార్తీక్కి ఏ విధంగానూ సరిపోను. అదే నా ప్లేస్లో ఇంకో అమ్మాయి వచ్చి ఉంటే తనని కార్తీక్ ఖచ్చితంగా యాక్సెప్ట్ చేసేవాడు. అప్పుడు నా వాళ్ళు మీ జంటలాగే హ్యాపీగా ఉండేవాళ్ళేమో అని అనుకుంటుంది.
నిజంగా చెప్తున్నాను. ఒకవేళ కార్తీక్కి నేను నచ్చి నన్ను దగ్గర తీసుకొని ఉంటే నాకు ఇష్టం లేకపోయినా తనకి ఇష్టం ఉన్నట్టు ఉండిపోయేదాన్ని రేవతి. కానీ ఏం చేయను, బాగా ఏడుపు వస్తుంది అనుకి. ఇప్పటికీ ఎప్పటికీ చెప్తున్నాను, కార్తీక్ సంతోషం కోసం ఏదైనా చేస్తాను. అది నాకు ఎంత కష్టాన్ని కలిగించినా సరే. చివరికి తనని వదిలేసి వెళ్ళమన్నా వెళ్తాను. అను ఇది మాత్రం నిజమని ఏడుస్తుంది. ఇంకా అక్కడే ఉంటే ఎవరైనా చూస్తారని కళ్ళు తుడుచుకొని అక్కడున్న షాప్స్ అన్ని తిరుగుతుంది. ఒక షాప్ దగ్గరికి వెళ్ళగానే ఒక బుడ్డోడు ఒక 5-6 ఇయర్స్ ఉంటాయేమో రింగ్స్ వేస్తుంటాడు. అక్కడ చాలా వస్తువులు ఉంటాయి. వాటిలో ఒక్కటే కావాలన్నట్టు పద్దాక దాని మీదకే వేస్తాడు. అను అంతా మర్చిపోయి వాడినే గమనిస్తుంది. ఒక్కో రింగ్ వేయటానికి ఏదో ఎగ్జామ్ రాసినట్టుగా చాలా టెన్షన్గా చూస్తుంటాడు. అది చూసిన అను అటు వెళ్ళి ఏం కావాలరా నీకు అని అంటుంది. నాకు ఆ వీడియో గేమ్ కావాలి, అది అస్సలు పట్టం లేదా అంటే మీరు వేస్తారా అంటాడు. దేనికది నీకు, ఇంట్లో లేదా అంటే ఉన్నాయి కానీ అన్నయ్యది నాకు ఇచ్చేశాడు, తనకి లేదు, ఇది గెలిచి అన్నయ్యకి ఇద్దామని అంటే సరే మరి వెయ్యి, ఇంకెందుకు లేట్ అంటుంది. ఇదే లాస్ట్ రింగ్ పోతుందేమో అని భయంగా ఉంది, పోతే మళ్ళీ రింగ్ కొందామంటుంది అను. నా దగ్గర డబ్బులు లేవా ఆంటీ, మమ్మీ ఐస్ క్రీమ్ కొనుక్కుంటానంటే ఇచ్చింది, అవి తెచ్చి ఇది ఆడుతున్నాను, ఒక్కసారికే 5 రింగ్సే ఇస్తారు, ఇది మిస్ అయితే ఇంకా రానట్టే అంటాడు ఆ బుడ్డోడు. నీ పేరేంటి అంటుందను. బబ్లు. బబ్లు మీ అన్నయ్య కోసం ఇది తీసుకోవాలనుకుంటున్నావు కదా, ఖచ్చితంగా ఇది నీకే వస్తుంది, నువ్వు కాన్సన్ట్రేషన్తో ట్రై చేయి అంటుందను. బబ్లు రింగ్ వేస్తాడు, అది మిస్ అవుతుంది. అయ్యో పోయిందా ఆంటీ అంటాడు. సరే మళ్ళీ ఆడదామని ఈసారి అను రింగ్స్ తీసుకుంటుంది. ఆంటీ నిజంగానా, ఇప్పుడు వేస్తే అది నాకే ఇస్తారా అని అడిగితే నేను ఎందుకు వేయటం, నువ్వే వేయి, నువ్వే తీసుకో అంటుంది. అవునా thanks అంటని బబ్లు మళ్ళీ ట్రై చేస్తాడు. ఫస్ట్ రింగ్కి పడదు, మళ్ళీ మళ్ళీ వేస్తే థర్డ్ రింగ్ వరకు పడదు, ఫోర్త్ రింగ్ జస్ట్ మిస్ అవుతుంది. అయ్యో అనుకుంటాడు. ఈసారి బాగా దండం పెట్టుకొని చాలా జాగ్రత్తగా వేస్తాడు. ఈసారి పడుతుంది. ఆ వీడియో గేమ్ తీసుకొని చాలా సంతోషంతో ఎగురుతూ వచ్చి అనుని వంగమని చెప్పి అను బుగ్గ మీద ముద్దు పెడతాడు. అను తెగ మురిసిపోతుంది. చాలా thanks aunty, నీ వల్లే నాకు ఈ రోజు దొరికింది, అన్నయ్య చాలా హ్యాపీ అవుతాడంటాడు. సరే బాయ్ ఆంటీ అని వెళ్ళిపోతుంటే ఏయ్ బబ్లు ఆగు ఇట్రా అని తీసుకెళ్ళి ఇదిగో ఐస్ క్రీమ్ అని 2 ఐస్ క్రీమ్లు కొనిస్తుంది. అదేంటి 2 అంటాడు బబ్లు. నీకు మీ అన్నయ్యకి అంటుంది. వావ్ thanks aunty, నువ్వు చాలా మంచిదానివి అంటాడు. ఉత్త thanks అయినా ఇందాక ఇటు సైడ్ ఫీల్ అయ్యింది నువ్వు వదిలేసావని అంటుంది అను రెండో బుక్ చూపిస్తూ. వెంటనే బబ్లు వచ్చి ముద్దు పెడతాడు. బాయ్ అని చెప్పి వెళ్ళిపోతాడు. బాయ్ అని నవ్వుతూ వాడు వెళ్ళిన వైపు చూస్తూ ఉంటుంది అను. భలే ఉన్నాడు కదా బుడ్డోడు అంటాడు వెనకే ఉన్న కార్తీక్. కార్తీక్ వాయిస్ వినిపించి వెనక్కి తిరిగి చూసి నువ్వెప్పుడొచ్చావని అంటుంది అను. నువ్వు వాడికి రింగ్ వేయించడానికి సపోర్ట్ చేస్తున్నప్పుడు ఇందాక కూడా రింగ్ పడకపోతే ఏం చేసేదానివి అంటే ఇంకోసారి కొనిచ్చేదాన్ని, అప్పుడు పడకపోతే అని అంటాడు కార్తీక్. మళ్ళీ రింగ్స్ తీసుకొని ఇచ్చేదాన్ని, అప్పుడు పడకపోతే మళ్ళీ ఇచ్చేదాన్ని, అన్నిసార్లలో ఎప్పుడో ఒకసారి పడుతుంది కదా. అంత చిన్న వయసులో తన అన్నకు ఒక వీడియో గేమ్ కోసం తను పడే ఆత్రం చూశాక ఇదంతా చాలా తక్కువ అనిపించింది. వాళ్ళ అన్న కోసం తను ఐస్ క్రీమ్ తినకుండా డబ్బులతో ఇది గెలుచుకోవడం అనేది చాలా మంచి ఆలోచన. ఆ మంచి ఆలోచన ఇక్కడే ఆగిపోతే తను ఇలా ఇంకోసారి ఆలోచించడేమో కదా. తను కావాలనుకున్నది దొరికితేనే కదా మళ్ళీ మళ్ళీ అలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఒకవేళ అది దొరకకపోతే తను చేసే ప్రయత్నాలు కూడా ఆగిపోతాయి కదా. అలాగే ఒక్క ప్రయత్నంలోనే ఏది దొరకదు, ఆగకుండా ప్రయత్నిస్తేనే దొరుకుతుందని వాడికి ఇప్పుడు అర్థమవుతుంది. అందుకే తనకి కావాల్సింది దొరికే వరకు నేను వాడికి ఆ రింగ్స్ కొనివ్వాలనుకున్నాను. మొత్తానికి గట్టోడే రెండోసారి వేసేశాడని అంటుంది. అలా చూస్తూనే ఉంటాడు అనుని. ఎప్పుడూ ఇంకొకరి గురించి ఆలోచిస్తూ ఉంటావా నువ్వు అంటాడు. మన కళ్ళ ముందు ఉన్న వాళ్ళందరూ సంతోషంగా ఉంటే అంతకన్నా ఆనందం ఇంకేముంటుంది కార్తీక్. నిజమేలే అని అంటాడు. వెళ్దామా, వాళ్ళు ఎక్కడున్నారో అంటుందను. అందరూ బిజీ అయిపోయారు. నీకేమైనా కావాలేమో చూడు తీసుకో అంటాడు కార్తీక్. ఆహా నాకేం వద్దు కార్తీక్ అంటుందను. నీకు మాత్రం ఏం వద్దు, అందరికి మాత్రం పంచి పెడతావు. ఈ షాప్ చాలా బాగుంది, ఏదైనా తీసుకుందు గాని రా అని బ్యాంగిల్ షాప్కి తీసుకెళ్తాడు. అను షాప్లోకి వెళ్ళి అక్కడ ఉన్న అన్ని రకాల ఐటమ్స్ చూసి చాలా పెద్ద షాపే అంటుంది. చాలా రకాల డిజైన్స్ ఉంటాయి. అను ఎప్పుడూ అసలు ఇలాంటివి చూడలేదు. నీకేం కావాలో తీసుకో అంటాడు కార్తీక్. చాలా కష్టపడి అన్నింటిలో నుంచి ఒక 4 రకాల బ్యాంగిల్ సెట్ సెలెక్ట్ చేస్తుంది. ఆ 4 రకాల్లో ఏదైతే చాలా తక్కువ కాస్ట్ ఉందో అది తీసి తీసుకుంటానంటుంది. అను ఎందుకు సెలెక్ట్ చేసిందో అర్థమై ఈ 4 ప్యాక్ చేయండి అంటాడు కార్తీక్. అయ్యో ఒక్కటి చాలు కార్తీక్ అని కార్తీక్ చేయి పట్టుకొని ఆపుతుంది. ఇంకా కార్తీక్ బిల్లు కట్టబోతుంటే అను వెళ్ళి వద్దు కార్తీక్ నేను కడతానంటుంది. కార్తీక్ సీరియస్గా ఒక లుక్ ఇస్తాడు. ఇంకా అను సైలెంట్ అయిపోతుంది పిల్లిలాగా. నీకు నచ్చినప్పుడు తీసుకోవచ్చు కదా, ఎందుకు ఆలోచిస్తావని అడుగుతాడు. అను ఏం మాట్లాడకుండా నవ్వుతూ తలదించుకొని నచ్చినవన్నీ దొరకవు కదా కార్తీక్ అంటుంది. గట్టిగా అనుకో జరుగుతాయి. నువ్వు జీవితాంతం నాకు కావాలని గట్టిగా అనుకుంటాను. జరిగిపోతుందా కార్తీక్ అని మనసులో అనుకుంటుంది. ఖచ్చితంగా జరుగుతుంది అంటాడు. నేనేం అనలేదే ఇప్పుడు, మనసులో ఏదో అన్నట్టున్నావు కదా అది కార్తీక్ ఎలా తెలిసిందనుకొని దివ్య కార్తీక్కి ఫోన్ చేస్తుంది. బావా ఇక్కడ జెయింట్ వీల్ ఉందిరా, అందరం ఎక్కుదామని. జెయింట్ వీల్ దగ్గరికి దివ్య రమ్మంటుంది అని అను తీసుకుని వెళ్తాడు. అమ్మో జెయింట్ వీలా కార్తీక్, నాకు చాలా భయం, నేను ఎక్కను, మీరు వెళ్ళండి అంటుందను. ఏం కాదురా నేనున్నాను, భయమేం ఉండదు అని అనుని లాక్కొని తీసుకుని వెళ్తాడు. అక్కడ ఆల్రెడీ రేవతి అర్జున్ ఒక సీట్లో, దివ్య సుమిత్ర గారు ఒక సీట్లో కూర్చుని ఉంటారు. వాళ్ళకన్నా ముందు ఒక సీట్ ఖాళీగా ఉంటే అక్కడ అనుని కార్తీక్ని కూర్చోమని చెప్తారు. ఇలా ఎవరి బాక్స్ వాళ్ళకి సపరేట్గా ఉంటుంది. అందులో కూర్చుంటారు అను కార్తీక్ ఇద్దరు. ప్లీజ్ కార్తీక్ నాకు చాలా భయం, నేను దిగిపోతానని అను బ్రతిమాడుతుంది. కానీ కార్తీక్ అస్సలు వినిపించుకోడు. నేను ఇక్కడే నీ పక్కనే ఉన్నాను కదా, ఏమీ కాదంటాడు. అనుకి మాత్రం చాలా చాలా కంగారుగా ఉంటుంది. ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అను, ఏమీ కాదంటాడు కార్తీక్. నా చిన్నప్పటి నుంచి జెయింట్ వీల్ అంటే నాకు చాలా భయం, ప్లీజ్ కార్తీక్ దిగిపోదాం అంటూ కార్తీక్ చేయి పట్టుకుని బ్రతిమాడుతుంది అను. అలా బ్రతిమాడుతున్న అను పెదవులు కదులుతూ కళ్ళు చిన్నవి పెద్దవి అవుతూ పక్కకి పైకి చూస్తూ కళ్ళు గిరిగిరా తిప్పుతూ కార్తీక్ చెయ్యిని వదలకుండా పట్టుకున్న అను చాలా ముద్దుగా క్యూట్గా ఉంటుంది. అప్పటికే భయంతో అను కార్తీక్ చాలా దగ్గరగా వచ్చేస్తుంది. కానీ అదేం పట్టించుకునే స్టేజ్లో అను లేదు. జెయింట్ వీల్ కొంచెం కొంచెం కదులుతూ ఉంటే అను పైకి కిందకు చూస్తూ భయపడుతూ ఉంటుంది. అను భలే నచ్చేస్తుంది కార్తీక్కి, అలాగే చూస్తూ ఉంటాడు. ఇంత క్యూట్గా ఎలా ఉన్నావే, భలే ముద్దొస్తున్నావు తెలుసా, అసలు వదలాలని లేదు నిన్ను అనుకుంటాడు కార్తీక్. అను కార్తీక్ చేయి గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుంటుంది. ఏమీ కాదురా అని కార్తీక్ అను భుజం మీద చేయి వేసి దగ్గరికి లాక్కుంటాడు. పూర్తిగా కార్తీక్ మీద ఒదిగిపోయింది అను. లెఫ్ట్ హ్యాండ్తో కార్తీక్ షర్ట్ పట్టుకుని గట్టిగా కళ్ళు మూసుకొని తన తల కార్తీక్ గుండెల మీద పెడుతుంది. ఇద్దరు కిందకి చూడరు. అసలు అను కళ్ళు మూసుకుంటే కార్తీక్ కళ్ళార్పకుండా అనునే చూస్తాడు. ఏదో పెద్ద నిధి దొరికినట్టు వదిలేస్తే ఎక్కడ పోతుందో అని అనుని తన చేతిలో బంధించేస్తాడు. నెమ్మదిగా అను భుజం మీద ఉన్న కార్తీక్ చేయి కిందకు జరుగుతుంది. అలా నడుము దగ్గరికి వెళ్ళి ఆగుతుంది. శారీ అవడంతో కార్తీక్ చేయి అను నడుముకు డైరెక్ట్గా తగులుతుంది. కార్తీక్కి ఆ స్పర్శ నచ్చుతుంది. ఒక్కసారిగా తనకేదో ఫీలింగ్ కలుగుతుంది. అను మాత్రం కార్తీక్లో ఇంకా ఒదిగిపోతూ ఉంటుంది. అను ఇంకా దగ్గరకు వచ్చినప్పుడల్లా అను నడుము మీద ఉన్న కార్తీక్ చేతి పట్టు పెరుగుతుంది. కార్తీక్ పెదవుల మీద ఉన్న నవ్వు అలాగే పెరుగుతుంది. జెయింట్ వీల్ స్పీడ్గా పెరిగే కొద్దీ అను కళ్ళు ఇంకా గట్టిగా మూసుకొని కార్తీక్ షర్ట్నే గట్టిగా పట్టుకుంటాయి. అను పెదవులు వణుకుతూ ఉంటాయి. అది చూసిన కార్తీక్ ఆ పెదవులని తన పెదవులతో బంధించాలనే చిలిపి కోరిక కలుగుతుంది. కానీ బలవంతంగా ఆపుకుంటాడు. అనుకోకుండా కార్తీక్ చెయ్యి అను బుగ్గ మీద పడుతుంది. ఇంకో చెయ్యి అను నడుము మీద అలాగే ఉంది. అది ఎప్పటికీ అక్కడే ఉండాలని బలంగా కోరుకుంటోంది. అను మాత్రం అస్సలు ఈ స్పృహలో ఉండదు. కార్తీక్ మాత్రం అసలు కంట్రోల్లో ఉండలేకపోయాడు. కాస్త ముందుకు వంగి అను నుదుటి మీద ముద్దు పెట్టుకొని ఏమీ కాదు, నేను నీ పక్కనే ఉన్నాను కదా అను, భయపడకు అని అంటాడు. చిన్నగా ఊ అని అంటుందను. కానీ కార్తీక్ని వదలదు. అది కార్తీక్కి బాగా నచ్చుతుంది. అసలు ఇద్దరూ ఈ ప్రపంచాన్ని వదిలి ఎక్కడో విహరిస్తూ ఉంటారు. కార్తీక్ అసలు ఈ జెయింట్ వీల్లోనే ఉండిపోవాలనిపిస్తుంది. కాలాన్ని అలాగే ఆపేయాలని ఉంది. కానీ మెల్లిగా జెయింట్ వీల్ ఆగిపోతుంది. అది చూసిన కార్తీక్ తేరుకొని అను బుగ్గ మీద చేయి వేసి అరే జెయింట్ వీల్ ఆగిపోయిందిలే అని అంటాడు. కానీ అను ఇంకా వణుకుతూనే కార్తీక్ని గట్టిగా పట్టుకుని ఉంటుంది. ముందు దిగిన రేవతి, దివ్య వాళ్ళని ఇలా చూసి పిచ్చ హ్యాపీగా ఉంటారు. ఇద్దరు ఫోన్లో పిక్స్ తీస్తారు. వాళ్ళే వస్తారులే అని వాళ్ళని కదిలించకుండా వెళ్ళిపోతారు. అను జెయింట్ వీల్ ఆగిందిరా లే అంటాడు. అప్పుడు మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తే కిందుంటుంది. అమ్మయ్య అని ఈ లోకంలోకి వస్తుంది. అప్పుడు చూసుకుంటుంది తను పూర్తిగా కార్తీక్ మీద ఉందని. అను నడుము మీద బిగుసుకొని ఉన్న కార్తీక్ చెయ్యి అలాగే ఆ స్పర్శ ఒక్కసారిగా దూరం జరుగుతుంది. ఏయ్ ఏం కాలేదు చూడు, ఈ చిన్నదానికే ఇంత టెన్షన్ పడ్డావంటాడు కార్తీక్. కానీ అను నడుము మీద ఉన్న తన చెయ్యి తీయడు. అది ఎలా తీయమనాలో అను తెలియదు. వెళ్దామా అంటాడు. హా అంటుంది. కానీ తలదించే ఉంటుంది. లెగుద్దామంటే కార్తీక్ చెయ్యి అలాగే ఉంటుంది. కార్తీక్ అని అంటుంది. అప్పుడు అర్థమవుతుంది కార్తీక్కి. వెంటనే తన చెయ్యి తీసేస్తాడు. అను కిందకి దిగి శారీ సరిచేసుకుంటుంది. తర్వాత కార్తీక్ దిగుతాడు. వెళ్దామా అంటుంది. సరే అని అందరూ ఉన్న దగ్గరికి వెళ్తారు. వదిన చూడు నేను ఇవి తీసుకున్నానని రేవతి అక్క నాకు ఇది బాగా నచ్చింది అని చెప్పు దివ్య. వాళ్ళు తీసుకున్న షాపింగ్ ఐటమ్స్ అన్నీ చూపిస్తుంటారు. హరిగారు కార్తీక్ ఇద్దరు వెళ్ళి అక్కడ ఉన్న ఫుడ్ ఐటమ్స్ చూసి అక్కడికి వీళ్ళని పిలుస్తారు. అందరూ అక్కడికి వెళ్ళి కూర్చుంటారు. ఎవరికి కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ఇస్తూ ఉంటారు. వెయిటర్ అవన్నీ తీసుకొస్తుంటాడు. ఇంతలో దివ్య హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి అక్క అక్కడ కూర్చున్నారు చూడు ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళు నువ్వు శారీలో చాలా బాగున్నావని చెప్పారు. నిజం చెప్పాలంటే వాళ్ళు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నీ వైపు కళ్ళార్పకుండా చూస్తున్నారంటుంది దివ్య. ఏమనుకున్నావు మరి, నా కోడలంటే ఆ మాత్రం ఉండాలి కదా, అజంతా శిల్పం అయితే అని అంటారు హరిగారు. అందరూ ఒక్కసారిగా నవ్వుతారు. అను ఒక్కసారి వెనక్కి తిరిగి వాళ్ళకి thanks అని సైగ చేస్తుంది. వాళ్ళు తిరిగి నవ్వుతారు. ఇంకా అందరూ ఫుడ్ తింటుంటారు. అర్జున్ రేవతి వాళ్ళ జాబ్ విశేషాలు చెప్తూ ఉంటే అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో దివ్య బావా ఇప్పుడు ఫుడ్ తర్వాత నెక్స్ట్ ఏంటని అడుగుతుంది. నీ ఇష్టం చెప్పు, ఇక్కడ వేవ్ పూల్ ఉంది, వెళ్దామా అంటాడు కార్తీక్. ఓ అంటే వాటర్, వెళ్దాం అని అంటుంది దివ్య. ఇక అందరూ కూడా ఫుడ్ తినేసి అక్కడికి వెళ్తారు. అర్జున్, రేవతి, దివ్య, కార్తీక్ నలుగురు వాటర్లో దిగుతారు. సుమిత్ర గారిని రమ్మంటే నా బట్టలు లేవు ఎక్స్ట్రా అంటే నేను తెచ్చాను అత్తయ్య అంటుంది అను. ఇంకా అందరి బలవంతం మీద ఆవిడ కూడా వెళ్తారు. సుమిత్ర గారిని రేవతి, దివ్య లోపలికి తీసుకుని వెళ్ళిపోతారు. నువ్వు రా అంటాడు కార్తీక్. అందరివి పెట్టాను కానీ నా బట్టలు మర్చిపోయాను కార్తీక్, మీరు వెళ్ళండి నేను ఇక్కడే ఉంటాను మావయ్యతో అంటుంది అను. ఒక్కసారిగా అనుని కిందకి లాగేస్తాడు కార్తీక్. అను షాక్ అయి చూసేసరికి మొత్తం వాటర్లో తడిచిపోతుంది. అయ్యో కార్తీక్, నేను ఇంకో డ్రెస్ తెచ్చుకోలేదని అంటుంది అను. అందరూ బట్టలతో పాటు నీవి కూడా పెట్టిందిలే దివ్య అంటాడు కార్తీక్. ఓ అవునా అంటుంది అను. అటు ఇటుగా అను ఆల్మోస్ట్ తడిసిపోతుంది. పైగా శారీ అవ్వడంతో చాలా కష్టంగా ఉంటుంది అనుకి. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ పైన మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.